అదే మాట అవుతుంది ఆయన మాట ఏం చెప్తాడో అదే చేతలు అవుతాయి నటనలో రాజకీయంలో సేవా రంగంలో ఆయనకి ఆయనే సాటి ఆయనకి లేరు మరెవ్వరు కూడా పోటీ మేము ఇప్పుడే యంగు కానీ ఆయన ఎప్పుడూ కూడా యంగే నందమూరి వారసత్వంలో నటసింహంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రజా నాయకునిగా తెలుగు ప్రజల ఆశీసులతో లెజెండ్గా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అఖండ అభిమానంతో దూసుకుపోతున్న మన ఎవర్ గ్రీన్ హీరో నేలకొండ భగవంత్ కేసరి ద వన్ అండ్ ఓన్లీ అన్స్టాపబుల్ నందమూరి బాలకృష్ణ గారిని వేదిక మీదకి విచ్చేసి మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం అందరికీ నమస్కారం మీద ఉన్న తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులను శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు సోదరుడు పవన్ కళ్యాణ్ గారికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు నచ్చనాయుడు గారికి తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ బాబుకి అలాగే జనసేన పొలిటికల్ అడ్వైజరీ కమిటీ చైర్మన్ నాదండ మనోహర్ గారికి ఇక్కడికి విచ్చేసిన విశేష ప్రధానికానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు జనసేన కార్యకర్తలకు అభిమానులకు అలాగే వేదిక మీద ఉన్న నా సహచార పాలిట్ బ్యూరో సభ్యులకు శాసనసభ్యులకు శాసన మండలి సభ్యులకు అందరికీ ఈ యొక్క నేటి ప్రజాశక్తి మహా నాయకుల కలియకకు అలాగే లోకేష్ బాబు ఏదైతే ఈ యొక్క ప్రజాగళం యువ గళంగా పదం తొక్కుతూ సుమారుగా మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు రెండు వందల ఇరవై ఆరు రోజులు తన పాదయాత్రను కొనసాగిస్తూ ప్రజలందరినీ కలుసుకుంటూ వాళ్ళని ఊదారుస్తూ వాళ్ళకి ధైర్యం చెబుతూ ముందుకు సాగిన ఆయన పాద ఎంత విజయవంతంగా ముగిసినందుకు ముగియడం కాదు ఇది ఇది అంతం కాదు ఇది అంతం కాదు ఇది ఆరంభం ఇక్కడి నుంచి దగ్గరలో ఉంది మనకు ఎన్నికల సమరం మనమంతా ఏదైతే ఈ యొక్క వైఎస్ఆర్ సిపి ఏదైతే పార్టీ అధికారంలో ఉందో వాడు చేస్తున్న దుశ్చర్యలకు వాళ్ళు చేస్తున్న అక్రమాలకు దౌర్జన్యాలకు తగిన గుణపాఠం నవతర యువతరానికి అంటే మేము ముఖ్యంగా ఈ యొక్క యువ గణ గణం అన్నది ఈ పాదయాత్ర అనేది యువతరానికి ప్రతినిధులు నవతనానికి నాయకులు భారతదేశ మహాశక్తి అయిన యువతను ఉద్దేశించి ముఖ్యంగా చరిత్ర తెలుసుకోవాలి ఆ చరిత్రలో నుంచి మనం ఎన్నో కఠిన సమస్యని ఎంత ఎదుర్కొన్నాం ఇంతకు ముందు వాటిని పరిష్కరించుకున్నాం కేవలం ఒక పార్టీ కాదు కేవలం లేకపోతే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారే కాదు ఆయన పిలుపుకి స్పందించి ఎంతోమంది జనమంతా కూడా కులాలకు మతాలకు వర్గాలకు అన్నిటికీ దూరంగా ఒక్కటై ఎలా నాడు అప్పుడు యొక్క పరిస్థితులకి తగిన గుణపాఠం చెప్పి ఎలా వాళ్ళకు కావాల్సిన ప్రజా జవాబుదారి ప్రభుత్వాన్ని వాళ్ళు అధికారంలోకి తెచ్చుకున్నారో తిరిగి యువతనానికి గుర్తు చేసేలా వాళ్ళంతా నెమరేసుకునేలా ఎంతో విజయవంతంగా ఈ పాదయాత్ర సాగినందుకు లోకేష్ బాబుని అభినందిస్తూ అలాగే ఈ పాదయాత్రలో ఆయనతో పాటు సైనికులుగా ఆయనకి అండగా ఉంటూ ఆయన మీద ఈగను కూడా వాళ్ళనిమ్మకుండా ఎన్నో ప్రయత్నాలు చేశారు అడ్డుకునేందుకు పాదయాత్రను చూసాం మనం మైకు లాక్కున్నారు చివరకు కుర్చీ మీద నిలబడి మాట్లాడుతుంటే కుర్చీ కూడా లాగేసుకున్నారు అటువంటి దుశ్చర్యలకు పాల్పడితే వాళ్ళంతా కూడా మరి ఆయనకి సైనికుల్లాగా ఉండి ఈ రెండు వేల ఏదైతే ఇరవై ఆరు రోజులు ఆయనకు అండగా ఉన్నారో వాళ్ళందరికీ సుశక్తులైన సైనికులందరూ కూడా నా అభినందన తెలియజేసుకుంటూ మరి నేను ఇక్కడ అంటే సమాజం మీద ఇవ్వాలి ప్రజలే దేవుళ్ళు అందులో నేను ఒక అర్చకుణ్ణి అని నినాదంతో ఆనాడు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది అంటే నటులు కేవలం సినిమాలకే పరిమితం కాదు నటులు కేవలం రంగు వేసుకుని ప్రజలకి దూరంగా ఎక్కడో షూటింగ్లు చేసుకుంటూ కాదు నేను వాళ్ళ సోదరుడు పవన్ కళ్యాణ్ ని సినిమాల కంటే ఎక్కువ ఈ రోడ్ల మీద చూస్తున్నాను సభల్లో చూస్తున్నాను అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే సినిమాలే కాదు మన ప్రతి ఆ సినిమాల ఫలితంగా మనకు వచ్చే ఆదరణ అభిమానాన్ని నాన్నగారు ఎప్పుడు అంటుండేవారు ఏ రుణం మనం పెట్టుకోకూడదని అది రుణశేషం కావచ్చు రుణశేషం కావచ్చు అగ్నిశేషం కావచ్చు శత్రు శేషం కావచ్చు అలాగే నీళ్ళ శేషం కూడా ఆయన ఉంచుకోలేదు చివరికి ఏ మద్రాస్ నుంచి అయితే ఆయన వచ్చారో తిరిగి ఆ మద్రాసుకు తాగునీటిని కూడా తిరిగిచ్చారు ఆయన అటువంటి మరి ఈనాడు మీ రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత కేవలం మా నటులుగానే కాదు మేము ఇద్దరం ఈ సమాజంలో పౌరులుగా అది మా బాధ్యత అని తెలియజేయడానికి మరి ఆనాడు సోదరుడు పవన్ కళ్యాణ్ గారు పార్టీని స్థాపించారు జనసేన పార్టీని ఎన్నో ఏళ్ల క్రితం రెండు వేల పద్నాలుగులో రెండు వేల ఎనిమిదిలో పద్నాలుగు అప్పటి నుంచి కూడా ఆయన ఆయన పోరాటం కొనసాగిస్తూనే ఉన్నారు ఇక్కడ ఫ్లోరైడ్ విషయంలో అయితేనేమి ఇలా ఇప్పుడు ఇక్కడ రణస్థలంలో జరిగినప్పుడు కూడా అప్పుడు యువతను యువకులంతా కూడా స్పందించి ఆయన రాకను స్వాగతిస్తూ మరి ఎక్కడికి మేము ఎందుకు వలస పోవాలి మేము పుట్టిన గడ్డ ఇది తెలుగు జాతి మనది నిండుగా వెలుగు జాతి మనది ఎక్కడైతే మన వాళ్ళంతా ఆనాడు చంద్రబాబు నాయుడు గారి యొక్క దూరదృష్టితో అటు ఐటీ రంగం అయితే సైబరాబాద్ సిటీ అయితేనే మీ లేకపోతే ఈ యొక్క ఎన్నో అభివృద్ధి పథకాలను తీసుకురావడం ముందుకి అలాగే ఈ యొక్క మహిళలకు ఈ యొక్క డ్వాక్రా మొదటి మొట్టమొదటిసారిగా దేశంలోనే ఈ పొదుపు స్కీమ్ తీసుకురావడం అయితేనేంటి ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం వల్ల ఆనాడు అందరికీ ఉపాధి కలగడం జరిగింది మహిళా సాధనకారత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వట్టి వంటిటి కుంతేళ్లు కాకుండా వాళ్ళు కూడా సంపాదించి మరి వాళ్ళు కూడా మగవాళ్ళకి సమానంగా ధీటుగా బ్రతకగలిగే ఒక మంచి అవకాశాన్ని కలిగించారు మరి ఆనాడు రామారావు గారు ఆయనకి చెప్పుకుంటూ పోతే ఆయన ప్రవేశపెట్టిన పథకాలు ఎంతో సుసాధ్యమైనవి అలాగే సామాన్యులు ఎంతో అనుకూలమైనవి కూడా మరి ఆయన అప్పుడు ఆనాడు పెట్టిన పథకాలు మరి ఆయన అమలు చేస్తూ అలాగే అందరు కూడా వాటిని అనుకరించేలా చేశారు ఆనాడు అందుకే ఆయన పేదవాడి ఆకలికి అన్నగా లేకపోతే జనం భవితకు ఒక తండ్రిగా ఆయనకు అండగా ఉన్న మహిళలకు ఆర్థిక సహాయం చేసిన స్వాతంత్రం కల్పించిన ఒక అండగా ఆయన శాశ్వతంగా మన గుండెల్లో నిలిచిపోయాడు రామారావు గారు మరి అదే ఆయన తెలుగు బిడ్డ తెలుగుదేశం పార్టీని ఆయన కొరత ఆయన అడుగు జాడుల్లో అదే క్రమశిక్షణతో పార్టీని ముందుకు తీసుకెళ్లారు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ప్రపంచ దేశాలకి ఒక విజన్ కి ఆదర్శం నందపురి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ చూస్తున్నాం మనం రాష్ట్ర పరిస్థితి ఎంతో అంటే ఈ ఒకటేమో ఒక సమర్థ సమర్థత లేని ప్రభుత్వం ఒక చెత్త ప్రభుత్వం ఒక రాజధాని లేని రాష్ట్రం ఒక బాధుడే బాధుడు ఇదేం కర్మ మరి వైసీపీ అధికారంలోకి వచ్చాక ఈ యొక్క పోలవరం ప్రాజెక్ట్ని ఒక సంవత్సరం లోపు పూర్తి చేస్తామని బీరాలు పరికారం తర్వాత నాలుగు సంవత్సరాలు అయ్యాక కూడా ఇప్పటి వరకు దాన్ని పూర్తి చేయలేని చెత్త ప్రభుత్వము ఒక చేత కాని ప్రభుత్వము ఉండడం రాష్ట్రానికి పట్టిన కర్మ అలాగే అధికారంలోకి వచ్చాక ఈ నాలుగేళ్లలో వాళ్ళు చేసిన అప్పులు పది లక్షల కోట్ల రూపాయలు అభివృద్ధి ఏమో శూన్యం అలాగే ఇక మనం చూస్తే ధరలు ఆకాశానికి అంటుకుంటున్నాయి అటు పెట్రోల్ ధరలు అయితేనేమి ఇటు డీజిల్ ధరలు అయితేనేమి ధరలన్నీ కూడా ఆకాశానికి అంటుకుంటున్నాయి మరి వీళ్ళ అధిక పరిపాలన మాత్రం ఈ యొక్క డ్రగ్స్ మాఫియా అలాగే ఈ యొక్క గంజాయి పండించడంలో మాత్రం మొదటి స్థానంలో ఉన్నాం మనం ఆంధ్ర రాష్ట్రం అలాగే ఈ యొక్క వైకప్ప నాయకులు ఎక్కడ పడితే అక్కడ ల్యాండ్ స్కామ్లు శాండ్ స్కామ్లు కోట్ల రూపాయలు దోచుకుంటున్నారు అలాగే ఇక మన ఐదు కోట్ల తెలుగు ప్రజల యొక్క కళల రాజధాని అమరావతి అభివృద్ధి చేయకుండా దానికి గాలికి వదిలేశారు అలాగే ప్రజలు ఇదేమని ప్రశ్నిస్తే వాళ్ళని భయప్రాంతలకు గురి చేసి వాళ్ళపై అక్రమ కేసులు పెడుతున్నారు అలాగే మన అమరావతి రాజధాని కోసం భూమినిచ్చిన రైతులు వాళ్ళు ఏదైనా ఉద్యమాలు చేస్తే లేకపోతే చట్టాలని ఆదుకుంటే వాళ్ళని అడ్డుకుంటున్నారు వాళ్ళ ఈ యొక్క ఉద్యమాల్ని కొనసాగకుండా వాళ్ళపై ఎక్కడ కేసులు పెట్టడం వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది ఇవాళ మనం చూస్తున్నాం అన్ని బంగాల్లో మనం వెనకబడిపోయాం పరిశ్రమలు రావట్లేదు యువతకు ఉపాధి లేదు మరి ఈరోజు మనం ఆనాడు పొదుపు సంఘాలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని ప్రారంభించారు మన ఆశా కార్మికులు కానివ్వండి లేకపోతే మన గా మహిళలు కానివ్వండి వాళ్ళందరి పైన వాళ్ళకి ఎన్నో వాగ్దానాలు చేసి ఆ పాదయాత్రలో జీతాలు పెంచుతామని టీఎల్ లేవు డిఎల్ లేవు అతను మన పోలీసులు వస్తే వాళ్ళకి ఎలా లేవు ఏజెన్సీ అలా లేవు ఏమీ లేవు అందరిపై బెత్తనం చదవచ్చాము యథాజా తథ ప్రజా లాగా ఇక తప్పని పరిస్థితుల్లో అందరూ కూడా అటువే అలా ప్రవర్తించాల్సిన ఒక పరిస్థితిని వాడు సృష్టించారు హిందూపురం ఉంది నేను ఇక్కడ ఎమ్మెల్యే అక్కడ మేము ఒక ప్రభుత్వ ఆసుపత్రిని బ్రహ్మాండంగా కార్పొరేట్ లెవెల్లో దాన్ని అభివృద్ధి చేయడం జరిగింది మరి ఈనాడు చూస్తే పొగల పందులు ఇవన్నీ తిరుగుతున్నాయి లోపల డయాలసిస్ యూనిట్స్ పెట్టావు పన్నెండు డెబ్బై డయాలసిస్ యూనిట్స్ ఇవాళ అభివృద్ధి పనులను కూడా మేమే చేసుకోవాల్సి వస్తాం నేను మా ఏంటి మా కార్యకర్తలు అక్కడ రోడ్ల నుంచి కూడా వీళ్ళు ఒక్క రోడ్డు వేసిన బాబానికి పోలేదు ఒక లింక్ రోడ్డు వేసిన బాబానికి పోలా ఒక్క గొయ్యి కూడా మడితో పుడిచిన బాబానికి పోలేదు సీసీ గారు అన్నాను ఏ ధనంతో జరిగిందో ఏ రాజ్యం ఎన్నాడుందో తారీఖులు దస్తావేజులు కాదో ఈ చరిత్రకు అర్థం నైలు నది నాగరికతలో సామాన్యుని జీవనం ఎక్కడ తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలు అనేది ముఖ్యమని ఏ దేశ చరిత్ర చూసినా ఏముంది గర్వకారణం నల మానవ చరిత్ర సంస్థ పరపీడ పరాయత్వం ఏ దేశ చరిత్ర చేసినా ఏముంది మా మా ఒక బానిసలుగా చేయడం ప్రజల్ని అలాగే నలంతకులు చరిత్రలో ప్రసిద్ధి గాంచడం అని ఇవాళ అదే జరుగుతుంది మన రాష్ట్రంలో ఒక సైకో ఇవాళ సునకపు సింహాసనంపై కనకపు సింహాసనంపై సునకం అన్న రీతిలో ఇవాళ పెత్తనం చలాయిస్తున్నాడు ఈ రాష్ట్రంలో ఓ మంజందం లేదంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వేసిన బీజం హైదరాబాద్ లో ఐటీ అభివృద్ధి కానీ సైబరాబాద్ కానీ లేకపోతే ఈ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కానివ్వండి లేకపోతే ఫ్లైఓవర్లు కానివ్వండి వీటి మిగతా ప్రభుత్వాలు ఏమీ వాటిని వాడి జోలికి వెళ్ళలేదు అభివృద్ధి పదం అది అభివృద్ధి అనేది జరుగుతూ ఉంటుంది అది ఈ దేశంలో ఎక్కడైనా అభివృద్ధి జరుగుతుందంటే అదే హైదరాబాద్ ఆ తర్వాత మన జగన్ని అక్కడికి ఒకసారి పంపిస్తే ముఖ్యమంత్రిని వాళ్ళు చేస్తే విధ్వంసం కష్టం నష్టం అనేది ఎలా ఉంటుందో ఒకసారి తెలుస్తుందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను అక్కడే రాకముందే సరిహద్దుల్లోనే కాల్చిపారి తుబ్తారు అసలు రానికుండా అంటే నేను అనేది ఏంటంటే అటువంటి ఒక ఉద్యమం రావాలి మీ అందరిలో ఇవాళ మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది మీ బిడ్డల భవిష్యత్తు మీ ఓట్లలో ఉంది మీ యొక్క రాష్ట్రం భవిష్యత్తు మీ ఓటుల్లో ఉంది అందరూ ఉద్యమించాలి కులాలు మతాలు ఇవి కాదు రక్తానికి జాతి లేదు మాంసానికి మతం లేదు చర్మానికి కులం లేదు ఇవి కాదు మనకి కూడు పెట్టేవి ఇవాళ అందరూ మన తెలుగు మన ఆంధ్ర రాష్ట్రం వైపు చూసి అభియానాలు చేస్తున్నారు నవ్వుతున్నారు కొంతమంది అయితే అతను చాలా మటుకు ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం గురించి పల్లెత్తు అంటలేదు రేపు ఇదే కొనసాగితే నేను చెప్తా హెచ్చరిస్తున్నాను ప్రపంచ పటంలో కూడా మన ఆంధ్ర రాష్ట్రం ఉండదు అని సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను ఆనాడు ఎంతో మంది పటి శ్రీరాములు గారు అయితే నీతి అమరజీవి అందరూ కూడా రాష్ట్ర ఒక తెలుగు వారికి ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాడారు అలాగే ఆంగ్లేయుల గుండెను ఎదురొట్టారు స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు తారక రామారావు గారు ఏదైతే చిన్నుపు చూస్తున్నారో మన తెలుగు జాతిని ఆత్మ గౌరవం కోసం ఆయన తెలుగుదేశం పార్టీని స్థాపించారు తెలుగు వాళ్ళకు ఒక గుర్తింపు తీసుకొచ్చారు అలాగే మన చంద్రబాబు నాయుడు గారు తెలుగు వాళ్ళకు తెలుగు వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని పెంచారు వాళ్ళ ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా ఆయన తెలియజేశారు మరి ఇప్పుడు పరిస్థితి వాళ్ళ చాలా దారుణంగా ఉంది ఇంకా సహించలే ఇక సమయం లేదు మిత్రమా నిజమా వీరస్ఫోర్గమా అని తేల్చుకునే పరిస్థితి ఇప్పుడు అందరు కూడా ఇదంతా గమనించండి గమనించట్లేదని కాదు గమనిస్తున్నారు కానీ ఈ యొక్క ఉచిత పథకాల మాయలో పడవద్దు మీరు ఎందుకంటే ఆనాడు చంద్రబాబు నాయుడు అంత అభివృద్ధి చేశారు రోజు నేను చెప్పినట్టు రాష్ట్రంలో జరుగుతుంది ఏమీ లేదు సర్వనాశనం కష్టం నష్టం అది విద్యలో కానివ్వండి వైద్యంలో కానివ్వండి లేకపోతే గుడిలో కానివ్వండి బడిలో కానివ్వండి అన్ని విధాలుగా అన్ని రకాలుగా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు ఈ సైకో వాళ్ళలో కూడా ఉంది వాళ్ళ పార్టీలో కూడా ఇవాళ ఎంతో మంది ఎమ్మెల్యేలు వాళ్ళు కొంతమంది ప్రకటించడం జరిగింది మరి ఎవరెవరో వర్గాలు వాళ్ళ వర్గాలు వాళ్ళ సీట్లు మాత్రం మార్చలేదు మీరు నమ్ముకున్నారు కొన్ని వర్గాలు ఆ పార్టీని వాళ్ళని మాత్రం మార్చారు సో సామాజిక న్యాయం ఎక్కడ జరుగుతుంది అని నేను ప్రశ్నిస్తున్నాను మీరు మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి ఏం జరుగుతుంది ఇక్కడ అన్నది ఉద్యమిస్తాం అందరు ఆనాడు నాకు నేను చదువుకున్నప్పుడు నా పాఠ్యాంశంలో ఒక ఫ్రెంచ్ మహారాజు లూ సిక్స్టీన్త్ ఇలాగే ఈ పిచ్చా లాగే అదే అతని సామ్రాజ్యం ఏదో కూప కూపస్వ లాగా తప్ప బావి తన ఉన్న బావే తన సర్వస్వం అనుకుంటుంది తన ప్రపంచం అనుకుంటుంది అలా అనుకుంటున్న ఈ అటువంటి ఆ లూయి ద సిక్స్టీన్త్ బయటికి లాక్కొచ్చి జనం తల నరికారు అప్పుడే మొదలైంది ఫ్రెంచ్ రెవల్యూషన్ అటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది మనమంతా కూడా మన హక్కుల కోసం ఏ ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చి మొత్తం అన్ని సర్వ వ్యవస్థలను నిర్వీర్యం చేశాడు అందరినీ అంటే యువతనైతే మీ పరిశ్రమలు రాకుండా యువతకి చదువు లేకుండా రాకుండా ఈ గంజాయి ఏదైతే ఇవన్నీ ప్రవేశపెట్టారు వాళ్ళని వేలెత్తి చూడ ప్రశ్నించకుండా ఏవేవైతే మత్తు పదార్థాలకి అలవాటు చేస్తున్నాడు ఎలా ప్రజలు ఈ రాష్ట్రాన్ని వలస వెళ్ళిపోతున్నారు వేరే రాష్ట్రాలకు ఇవాళ మరి కట్టిన తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కట్టిన టిళ్ళు ఉన్నాయి అవన్నీ ఎవరికి పంచిపెట్టలేదు ఏదో టైం టేబుల్ మాత్రం ఒకటిచ్చాడు ఈ నెల ఈ జిల్లాల్లో టికోళ్ళు మేము అందరికీ పంచుతామని ఇప్పటిదాకా ఒక్క ఇల్లు పంచిన బాబానికి పోలేదు ఎవరు నేను చాలా సందర్భాల్లో ఇప్పుడు ఇచ్చినా కూడా మీరు వెళ్లే పరిధి మీరు నివాసయోగ్యమైన ఇల్లు కావాలి దయచేసి ఎడకండి తీసుకోకండి ఇల్లు అతనికి కావాల్సింది అతను చూపిస్తున్నంత బోడకపు ప్రేమ మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి బోల్డని పథకాలు అందరికీ ప్రకటిస్తున్నాడు ఎందుకో మళ్ళీ వచ్చాక వచ్చాక కాదు ఇప్పుడున్న నాలుగా ఇప్పుడు అయిపోతున్నాయి ఇంకా మూడు నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి మనకి ఈ ఉత్ ఉన్న ఐదు సంవత్సరాలు ఎక్కడ చచ్చాడని ఏం చేశాడని ఎవరిని ఉద్ధరించాడని ఈ రైతులు ఏదైతే అమరావతి రైతులు వాళ్ళ భూములు కోసం ఉద్యమిస్తున్నారో వాళ్ళందరినీ పేడ్ ఆర్టిస్టులు అన్నాడు మరి మొన్న ఇక్కడ విశాఖపట్నంలోనే ఈ యొక్క కన్వెన్షన్ జరిగింది ఈ యొక్క ఇండస్ట్రియల్ కన్వెన్షన్ పరిశ్రమల కన్వెన్షన్ జరిగింది జరిగినప్పుడు మేము అడిగాం అసెంబ్లీ శాశ్వగా అడిగాము ఏమయ్యాం ఎంతమందితో ఎంఓయు అయింది ఎంతమందితో అగ్రిమెంట్ అయ్యారు మీరు దానివల్ల మన రాష్ట్రానికి ఎంత రాబోతుందని అడిగితే దాన్ని దానికి జవాబు లేదు అది ముందు ప్రవేశపెట్టలేదు మా సభ్యుల ముందు సో ఇలా గమనించండి అందరూ మరొకసారి ఈ యొక్క ఉచిత పథకాల మాయలో పడి మీ యొక్క తెలివిని మీ జ్ఞానాన్ని మీ విజ్ఞానాన్ని మీరు పాడు చేసుకోకండి ఇక మనం భయపడాల్సిన పని లేదు నేను చెప్పాను అందరం మనం ఉద్యమిద్దాం ఇవాళ జనసేన పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ కలిసి ఉమ్మడిగా ఈ యొక్క మహాప్రజాశక్తుల మహా యొక్క కలయిక ఇవాళ అభినందిస్తున్నాను ఆయనకి నాకు చాలా స్వరూపాలు ఉన్నాయి ఆయన ముగ్గుసూటి మనిషి నేను ముగ్గుసూటి మనిషి ఏమున్నా కూడా కుండల బద్దలో కొట్టేటట్టు మాట్లాడే స్వభావం అది ఎంతకైనా తెగిస్తాం ఇక ముందు మేము తప్పకుండా ఏదైతే లోకేష్ బాబు చేపట్టిన ఈ యొక్క యువగానం పాదయాత్ర స్ఫూర్తి ఏదైతే యువత పొందారో వాళ్ళకు ఒక నమ్మకం కలిగిందో ఈ సంగమాలన్నీ కూడా అన్ని కూడా కలిసి సంగమించి రేపు రాబోతున్న ఎన్నికల్లో తిరిగి మనకు పునర్వైభవం మనం తీసుకురావాలని మన జాతికి అయితేనేమి అలాగే మన భవితకు అయితే భవితకు అయితేనేమి మన పిల్లల భవితకు అయితేనేమి మన రాష్ట్ర భవితకు అయితేనేమి మనందరం కొలుస కలిసి ఉచపిద్దాం నిద్రంబిద్దాం ఎవరినట్టు వస్తే ఎటువంటి సమాధానం చెప్పాలో చెప్తామని ఈ సభాముఖ్యంగా తెలియజేసుకుంటూ మీ అందరి నుంచి చాలా తీసుకుంటున్నాను జై తెలుగుదేశం జై ఎన్టీఆర్ జై చంద్రబాబు నాయుడు